Beautiful. Oh my God, new things. మీరు ప్రతి క్లాస్ కి ఒకటి కొనేస్తారు కదా న్యూది, పెద్ద పెద్దది.
అయితే పాపకి ఐఫోన్ తీసుకున్నాం మొన్న.
చాలా thanks అండి మేడం, మీరు చెప్పిన ఓపెన్ అప్ చాలా బాగా పనిచేస్తుంది. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి ఉందంటే రేపు చెప్తానండి.
థర్స్డే రోజు చేసాం కదా మేడం మనము అన్ఎక్స్పెక్టెడ్ మనీ. మీతో మాట్లాడుతున్నప్పుడే పాప యుఎస్ నుంచి చెప్పకుండానే అసలు ఏం ఒక్క ఇంటిమేట్ లేకుండానే టూ లాక్స్ అమౌంట్ పంపించేసింది మేడం.
చెప్పమ్మా.
రిలేషన్స్ చాలా ఇంప్రూవ్ అయ్యాయి మ్యామ్ అసలు.
సాయి సాత్విక్ గారు, I'm sorry, please forgive me, thank you, I love. ఏం తెచ్చారు మాకు? Yes, A result?
I'm sorry, please forgive me. Thank you. I love you, madam.
Love you, love you. ఏం తెచ్చారు మాకు రిజల్ట్?
నేను చాలా బిగ్ రిజల్ట్ తెచ్చిన మేడం.
కదా, అన్నట్టు చెప్పండి చెప్పండి చెప్పండి.
నేను మేడం, నేను మీరు ఈ క్లాస్ స్టార్ట్ కాకముందు సాల్ట్ బౌల్ చేసుకోమన్నారు కదా, ఒక త్రీ ఫోర్ స్టిక్స్ పెట్టుకోమని, రిజల్ట్స్ పెట్టుకోమని.
రైట్ అమ్మా.
అప్పుడు నేను గోల్డ్ గురించి పెట్టుకున్నా మేడం.
ఆహా ఆహా.
గోల్డ్ గురించి పెట్టుకుంటే నా సిక్స్ తులాస్ గోల్డ్ వచ్చింది మేడం బ్యాంకు నుండి.
Beautiful, excellent, so big. అందరూ గట్టిగా మా బ్యూటిఫుల్ సాయి సాత్విక్. మీ పేరేంటండి? వన్ సెకండ్, అందరూ అన్మ్యూట్ చేసే ముందు మీ పేరేంటండి, అసలు పేరు?
లత.
ఏంటి?
శ్రీలత మేడం.
శ్రీలత గారు. అందరూ గట్టిగా కంగ్రాచులేషన్స్.
Congratulations.
Ramesh గారు ఏం తెచ్చారు మాకోసం? Beautiful master. Beautiful. Oh my God, new things. మీరు ప్రతి క్లాస్ కి ఒకటి కొనేస్తారు కదా న్యూది, పెద్ద పెద్దది.
పాపకి పాపకి తీసుకున్నాం మేడం.
వావ్,
క్రియేషన్ రాసుకుంది. అయితే పాపకి ఐఫోన్ తీసుకున్నాం మొన్న.
అమేజింగ్. అంతే అట్రాక్షన్, స్పేస్ పెరుగుతున్న కొద్దీ థింగ్స్ వచ్చి అతుక్కుంటూ ఉంటాయి ఇక్కడ. అందరు గట్టిగా కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్స్ రమేష్ గారు.
ఎస్ అండి, ఝాన్సీ రాణి గారు. Yes, I'm sorry, please forgive me, thank you, I love you.
Ma'am, I'm sorry, please forgive me, thank you, I love you ma'am.
Love you so much. చెప్పండి, ఎలా ఉన్నారు?
మేడం?
ఆ, ఆ, మేడం చాలా బాగున్నాను మేడం.
హ్మ్.
ఆ, క్లాస్ స్టార్టింగ్ లో థ్రెడ్ కట్టుకోమన్నారు కదా, ఆ, నాకు పొలం సేల్ అవ్వట్లేదని మీకు టూ త్రీ క్లాసెస్ నుంచి చెప్తున్నాను.
హుహు.
ఆ లోన్ ఉంది మేడం అని ఆ థ్రెడ్ కట్టుకున్నాను మేడం.
ఓకే.
ఆ, ఆ, ఇద్దరు వచ్చారు మేడం, ఇద్దరు వచ్చారు.
ఓకే.
ఆ అయితే మేము ఎకరం ముప్పై లక్షలు చెప్తున్నాము, వాళ్ళేమో ఇరవై ఆరు కాడ ఇవాళ రేపు చేస్తానన్నారు.
ఆహా!
అయితే నేను మొన్న ఫోర్ డేస్ గ్యాప్ వచ్చింది కదా మేడం, త్రీ డేస్ అసలు మేడంకి ట్యూస్డే నేను చెప్పాలి అంటే ఇద్దరు మొన్న వచ్చారు మేడం, ట్వంటీ సిక్స్ కాడ ఆగుతున్నారు.
ఆ! ఆ! ఆ!
ఇది కొంచెం థర్టీ కూడా మీ ఆశీర్వాదం ఇవ్వండి, అది కన్ఫర్మ్ అయిపోయింది థర్టీకి.
ఆ! బ్యూటిఫుల్. అమేజింగ్. ఎన్ని సంవత్సరాల నుంచి రావట్లేదు అది? ఎన్ని రోజుల నుంచి పెండింగ్ ఉంది? ఎన్ని నెలల నుంచి maybe?
One and half year madam, October వస్తే two years madam.
Half years.
Two years.
Two years నుంచి.
Okay
great, amazing. అందరూ గట్టిగా two two years.
Congratulations. Congratulations, madam.
Yes, yes, congratulations, congratulations, congratulations.
Congratulations.
Hello అండి. I'm sorry, please okay me. Thank you. I love you.
Hello ma'am, I'm sorry, thank you, I love you ma'am.
Hello చెప్పండి. Cute.
Result అయితే
రిజల్ట్స్ వస్తున్నారు మన క్లాస్ లో అన్ని రిజల్ట్స్ పట్టుకొని. ఎస్ చెప్పండి, చెప్పమ్మా.
రిలేషన్స్ చాలా ఇంప్రూవ్ అయ్యాను మ్యామ్. అసలు నేను ముందు చాలా అంటే పిల్లలతో చాలా స్ట్రిక్ట్ గా ఉండేదాన్ని.
చాలా
ఇప్పుడైతే పిల్లలు నేను ఎక్కడున్నా నా దగ్గరికి వచ్చి అటాచ్ అవుతారు మ్యామ్.
Why not? అంత బ్యూటిఫుల్ నవ్వు ఉంటే ఎందుకు రారు?
ముందైతే మా ఆయనతో ఎక్కువ అటాచ్మెంట్ ఉండేది మ్యామ్. ఆయన ఉంటే అసలు నా దగ్గరకు వచ్చేవాళ్ళు కాదు.
ఆ,
ఇప్పుడు అసలు మా ఆయన ఉన్నా కానీ నా దగ్గర వచ్చి అతుక్కుంటారు మ్యామ్ ఇద్దరు పిల్లలు.
ఆ, నీ ఎనర్జీ మా
చాలా హ్యాపీ మ్యామ్.
లవ్లీ తల్లి, God bless you. Lovely, great,
Forgive me. Thank you. I love you ma'am. I'm so happy ma'am.
lovely.
I'm so happy happy ma'am.
Matching లో ఉన్నాం ఈరోజు.
So excited, చాలా ఎక్సైటెడ్ గా ఉంది మ్యామ్. మా వారికి ఫిఫ్టీ థౌసండ్ వన్ వీక్ బ్యాకే పడ్డాయి మేడం.
ఉమ్, చెప్పండి.
వీక్ అవుతుంది మేడం. ఫిఫ్టీ థౌసండ్ వచ్చాయి మేడం. నా అకౌంట్ ఫైవ్ థౌసండ్ వచ్చాయి మేడం. నా అకౌంట్ లోకి ఫైవ్ థౌసండ్ వచ్చాయి. అన్ఎక్స్పెక్టెడ్ గా సిక్స్టీన్ థౌసండ్ వచ్చాయి మేడం. ఒక two days back two days back sixteen thousand వచ్చాయి మేడం.
మనీ చేశాం కదా.
చేసాం మేడం, చేసాం. మీరు చెప్పిన ప్రతి ఒక్కటి కూడా చేస్తున్నా మేడం. చాలా అసలు రిజల్ట్స్ మాత్రం సూపర్ మ్యామ్, సూపర్ మ్యామ్. అసలు రిలేషన్షిప్ కూడా చాలా బాగుంటుంది మేడం. మా వారితో కూడా కనెక్టింగ్ చాలా బాగుంటుంది.
ఇవాళ ఎన్ఎల్పి హెల్ప్ అవుతుందా జయశ్రీ గారు?
అవుతుంది మేడం, అవుతుంది మేడం.
హెల్ప్ అవుతుంది మీకు ఇది చెప్పండి. ఈ లెవెల్లోనా ఈ లెవెల్లోనా?
హై లెవెల్లో మేడం, హై లెవెల్, హై లెవెల్లో అవుతుంది, హై లెవెల్లో అవుతుంది.
Amazing, thank you very much. Yes చెప్పండి. ఎస్ అండి.
ఎస్ అండి, చెప్పండి చెప్పండి చెప్పండి.
I'm sorry, please forgive me. Thank you. I love you ma'am.
పేరేంటండి?
మ్యామ్, ఆ రోజు ఆ రోజు థర్స్డే రోజు చేసాం కదా మేడం మనము అన్ఎక్స్పెక్టెడ్ మనీ. మీతో మాట్లాడుతున్నప్పుడే పాప యుఎస్ నుంచి చెప్పకుండానే అసలు ఏం ఒక్క ఇంటిమేట్ లేకుండానే టూ లాక్స్ అమౌంట్ పంపించేసింది మేడం.
ఆ ఈఎఫ్పిని వదలొద్దు. ఓకే
వదలటం లేదు మేడం. యాక్చువల్ గా నేను చేసేది రిలేషన్షిప్ కోసం చేస్తున్నాను మేడం.
అండి,
అసలు చాలా సీరియస్ గా చేశాను ఆ రోజు. ఏంటో అసలు నాకు మనీ మీద ఇంట్రెస్ట్ లేకుండా చేశాను.
చాలా
ఏంటో మేడం చెప్తున్నారు, జస్ట్ యూనివర్సిటీ వదిలేద్దాం అన్నట్టు చేశాను. బట్ సడన్ గా మీతో మాట్లాడుతానే ఉన్నాను, ఇట్లాగా లైన్ లోనే ఉన్నాను, అకౌంట్ లో అమౌంట్ ఏంటి ఏంటి అని టెన్షన్ పడిపోయాను, ఎవరు ఎవరు అనేసి. తను
యూనివర్స్ యూనివర్స్
తను జస్ట్ చెప్పింది అనమాట, కాల్ కాల్ చేసి చెప్పింది, మమ్మీ నాకు పార్ట్ టైమ్ లో హెవీ అమౌంట్ వచ్చింది కదా, నీకు సెండ్ చేస్తున్నాను, ఏదైనా తీసుకో అని. నాకెందుకమ్మా
ఇలా
ఇలా వచ్చేస్తాయి రిలేషన్షిప్స్, ఇలా ఓకే అయిపోతాయి.
యూజ్ చేస్తున్నారా? ప్రతి దాంట్లో ఎన్ఎల్పి టెక్నిక్ యూజ్ చేస్తున్నారా? యూజ్ చేయగలరా? ఎక్కడ?
ఈఎఫ్టీ అయితే ప్రతి ఎవ్రీ డే మార్నింగ్ చేస్తాను madam.
Excellent. All the very best. Congratulations for drawing two lakhs unexpected money windfall, money windfall. Excellent, beautiful. This is really amazing. Isn't it amazing అండి? అది ఎవరైతే వదిలేస్తారో వాళ్ళకి.
ఆ, నేను ట్వంటీ ఇయర్స్ నుంచి ఒక బ్లాక్ బీడ్ చైన్ కొనుక్కోవాలనుకున్నా మేడం. అంటే నా మైండ్ లో ఒకటి ఉంది కానీ నాకు అది కనిపించలేదు ఎప్పుడు. ఆ, మా ఫ్రెండ్ షాప్కి వెళ్ళింది, తను నేను వెళ్ళలే, తనతో రమ్మన్నా కానీ తను అక్కడి నుంచి కొంత ఆఫ్టర్నూన్కి ఫోన్ చేసి ఒకసారి షాప్కి రా, నేను ఏదో చూసుకుంటున్నానంటే వెళ్ళాను మేడం.
ఓకే.
అక్కడికి వెళ్ళగానే తనేంటి తను సెలెక్ట్ చేసుకున్నది, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అది చూడగానే నేను ట్వంటీ ఇయర్స్ నుంచి ఏదనుకున్నానో అదే అనమాట. తను తను మైండ్ చేంజ్ చేసుకొని తను వేరేది కొనుక్కుంది. నేను చెప్పలే తనకేమి అసలు, తనే మార్చుకొని నా నేను వేరేది తీసుకుంటే ఇది వద్దులే అనింది. మళ్ళీ వాళ్ళు ఒక ప్రైస్ చెప్పిన తర్వాత నేను మైండ్ లో అనుకున్నాను ఒక టూ థౌజండ్ తగ్గితే బాగుండని, నేనేం అడగలేదు మేడం. అతనే సేల్స్ పర్సన్ వచ్చి సిస్టమ్ లో ఏంటో దీనికి టూ థౌజండ్ లెస్ ఉంది అని చెప్పాడు madam.
Look at that. అంతే, అలాగే ఇస్తుందండి మన డిజైర్స్ ని.
అది.
హ్యాపీగా ఇంతే ఇలా చేసేసుకోండి, లైఫ్ సఫర్ అవ్వద్దు, అంతే. బ్యూటిఫుల్ అండి మాధవి గారు. Love you, love you so much. Congratulations. Yes అండి శారదాదేవి గారు చెప్పేసేయండి, ఎలా ఉన్నారు?
I'm sorry, please.
బాగున్నాను.
Yes, చెప్పండి చెప్పండి, ఏం సాధించారు?
కాదండి, నేను మొన్న పదహారు తారీఖున అండి ఇండియా కువైట్ మస్కట్ నుంచి ఇండియాకి వచ్చానండి. ఆ రోజు అంటే రాజమండ్రి ఫ్లైట్ మిస్ అయిపోయింది.
ఓకే అండి. ఓకే అండి ఓకే అండి.
మిస్ అయిపోయిందండి. మిస్ అయిపోతే నేను చాలా టెన్షన్ పడిపోయానండి. అయితే వాళ్ళందరూ అంటే ఇంక పని అవ్వదంటే పని అవ్వదు అన్నారండి. అంటే మీరు వేరే టికెట్ తీసుకుని వెళ్ళాలి అక్కడి నుంచి అన్నారండి. వెంటనే ఓపెన్ ఓపెన్ చేశానండి. ఓపెన్ ఓపెన్ చేస్తే వెంటనే దారులు ఓపెన్ అయిపోయినాయండి. చాలా ఈజీగా వచ్చానండి. చాలా thanks అండి మేడం, మీరు చెప్పిన ఓపెన్ అప్ చాలా బాగా పనిచేస్తుంది. మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఇంకోటి ఉందంటే రేపు చెప్తానండి ఆ రిజల్ట్.
Lovely.
Thank you అండి madam.
Thank you.
Thank you madam.
Love. Congratulations, beautiful. Thank you very much. Yes yes చూసారా, ఏదైనా చేయొచ్చు, ఇది కాదు అది కాదు, ఏదైనా కూడా చేసుకోవచ్చు. Power is within you. నా పవర్ నాలోనే ఉంది. Okay my dear friends, bye bye. ఇప్పుడైతే real bye bye. Love you.